హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సినీ ఫ్యామిలీ టూ ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సీరియల్ సత్యభామ సత్యభామా సీరియల్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది ఈ సీరియల్ హీరో హీరోయిన్ నిరంజన్ డెబ్జాని మొదటి క్రిష్ సత్య క్యారెక్టర్లోనూ అండ్ అలాగే టీమ్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లు చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని అప్పటికప్పుడే షేర్ చేస్తూ ఉంటారు అయితే రీసెంట్గా సత్యభామ సీరియల్ హీరో హీరోయిన్ క్రిష్ సత్య అండ్ టీమ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు ఆ ఫొటోస్లో క్రిష్ సత్య షూటింగ్లో గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా సీరియల్ టీం అందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ కనిపించారు ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అండి ఈగర్లీ వెయిటింగ్ దిస్ లేటెస్ట్ ఎపిసోడ్ అంటూ కామెంట్ చేస్తున్నారు మీకు కూడా క్రిష్ సత్య అండ్ టీమ్ షూ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫోటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి